శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దేవుడు దగ్గర దీపం పెట్టాలి అంటే ప్రతిరోజు కూడా ఇల్లు తుడవాల్సిందేనా? అసలు మనకి శాస్త్రాలు ఏం చెప్తూ ఉన్నాయి? ప్రతిరోజు కూడా దేవుడు దగ్గర దీపం పెట్టడము అనేది చాలా మంది హిందువులకి ఉన్న మంచి అలవాటు. అయితే దీపం పెట్టే సమయంలో ఇంటిని శుభ్రంగా ఉంచాలి అనే నియమం కూడా ఉంది. అంటే ప్రతిరోజు కూడా దీపాన్ని పెట్టేవారు ప్రతిరోజు కూడా ఇంటిని తప్పనిసరిగా తుడవాల్సిందేనా? మనకి ఈ విషయంలో అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? దేవుడు దగ్గర దీపం పెట్టడము అనేది అత్యంత పవిత్రమైన కార్యము. శుద్ధి కోసము, శుభం కోసము నిత్య దీపారాధన చేసే అలవాటు హిందువులలో చాలా మందికి ఉంది. అయితే చాలా మందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర దీపం వెలిగించాలి అంటే ప్రతిరోజు కూడా ఇల్లంతా తుడవడము లేదా కడగడము చెయ్యాలా? దీనికి శాస్త్రోక్తంగా కొన్ని సమాధానాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. శాస్త్రాలు, ఆచారాలు ప్రకారము మన ఒళ్ళు, ఇల్లు కూడా శుభ్రంగా ఉండడము చాలా చాలా ముఖ్యము. ప్రత్యేకంగా పూజ సమయంలో లేదా దీపారాధన సమయంలో శుభ్రత, శుద్ధి చాలా అవసరము. దీని ద్వారా మనము ఆ భగవంతుడి యొక్క కృపను చాలా తేలికగా పొందవచ్చు. మన ఇంట్లోనికి శుభాన్ని, శాంతిని, ఐశ్వర్యాలను అతి తేలికగా ఆకర్షించవచ్చు. అయితే ఎల్లప్పుడూ కూడా పూజ, దీపారాధన చేసేవారికి శుభ్రత విషయంలో చాలా అనుమానాలు ఉంటాయి. అప్పుడప్పుడు పూజ, దీపారాధన చేసేవారికి శుభ్రత విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ ప్రతిరోజు కూడా దేవుడిని పూజించేవారికి, దీపారాధన చేసేవారికి మాత్రము శుభ్రత అనేది చాలా పెద్ద విషయమే. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత జీవన విధానంలో ప్రతిరోజు కూడా ఇంటిని తుడవడము అనేది సాధ్యం కాకుండా అయిపోయింది. అలాంటప్పుడు దీపారాధన చేయడం మానుకోవాలా అనే సందేహం అయితే చాలా మందిలో ఉంది. ఇందుకు సమాధానము మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ ఆచారాల ప్రకారము దేవుడి దగ్గర దీపాన్ని పెట్టేటప్పుడు మన చుట్టూ వాతావరణం అంతా కూడా శుభ్రంగా ఉండడం అయితే చాలా అవసరము. ఇల్లు పవిత్రంగా ఉండాలి. దీపాన్ని పెట్టేటప్పుడు దేవుడు మన మనస్సులోనికి, మన ఇంట్లోనికి శాంతిని, ఆధ్యాత్మిక ప్రకాశాన్ని పంపించడానికి ఆ భగవంతుడే సిద్ధపడతాడు. ఇల్లు శుభ్రంగా ఉండడము, మనం పవిత్రంగా ఉంటాము అనడానికి అది సూచికగా చెప్పబడింది. మన పూజా స్థలాన్ని శుభ్రం చేయడం వలన దైవ శక్తులు మన ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. అలా అని ప్రతిరోజు కూడా ఇంటిని తుడవాల్సిన అవసరం లేదు. ఇంట్లో చెత్త గాని, దుమ్ము, ధూళి వంటివి లేకుండా మనం శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అసలు మన పూజా స్థలం ఎలా ఉండాలి? దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించే సమయంలో పూజా స్థలము శుభ్రంగా ఉండడం మాత్రము తప్పనిసరి. ఇల్లంతా కూడా తుడుచుకునే వీలు లేనప్పుడు పూజా స్థలాన్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. పూజా స్థలం శుభ్రంగా ఉండడం ద్వారా భగవంతుడి దృష్టిలో స్వచ్ఛత, పవిత్రతను కలిగి ఉంటాము. వాస్తు శాస్త్రం ప్రకారము దేవుడికి పూజ చేసే స్థలాన్ని శుభ్రంగా ఉంచడం అన్నది శుభ ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. ఇది దైవకృపను పొందడానికి, ఐశ్వర్యాన్ని పొందడానికి చాలా ముఖ్యమైన పని. ఉదయము లేదా సాయంత్రం సమయంలో, సూర్యోదయము లేదా సూర్యాస్త సమయంలో పూజ చేయడం చాలా శుభకరము అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఇల్లు శుభ్రంగా ఉండడం చాలా ముఖ్యము. అలాగే ఈ సమయంలో ఇంట్లో ఎలాంటి గందరగోళాలు కానీ, గొడవలు వంటివి ఉండకూడదు. ఉదయాన్నే ఇంటిని తుడవడం వలన కొత్త రోజుని శుభంగా ప్రారంభించినట్లు అవుతుంది. అలాగే సాయంత్రం ఇల్లు శుభ్రంగా ఉండడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. దైవానుగ్రహము అనేది మన పైన ఉంటుంది. అసలు శుభ్రత అనేది ఐశ్వర్యానికి ఒక మూలము. శాస్త్రాలు చెప్తున్నట్లుగా శుభ్రత అనేది మనకి శాంతిని, ఐశ్వర్యాన్ని, ధార్మిక పురోగతిని ఇచ్చే ఒక మూలాధారము. శుభ్రమైన వాతావరణము ఒక సానుకూల ప్రభావాన్ని కలిగిస్తుంది. నిత్య ఆరోగ్యము, ధనము, సమృద్ధి, శాంతిని చేకూరుస్తుంది. ఇల్లు శుభ్రంగా ఉంటే మన సానుకూలమైన ఆలోచనలు పెరుగుతూ వస్తాయి. శాంతి, ఆనందము కూడా పెరుగుతాయి. శుభ్రమైన పూజా స్థలాలు పవిత్రమైన శక్తులను ఆకర్షిస్తాయి. ఐశ్వర్య సిద్ధిని కూడా ప్రాప్తింపచేస్తాయి. దీపము అనేది జ్ఞానము, పవిత్రతకి సూచన. దీపం వెలిగించడం ద్వారా జీవితంలో అంధకారాన్ని తొలగించి శుభాల ప్రవాహాన్ని మన ఇంట్లోనికి ఆహ్వానిస్తాము. దీపం పెట్టడం ద్వారా మనం మన ఆత్మీయమైన మార్గాన్ని వెలిగించి శక్తిని, దైవ అనుగ్రహాన్ని పొందుతాము. దీపం పెట్టే సమయంలో ఇల్లు, ముఖ్యంగా పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచడము పవిత్రతను పెంచి ఆధ్యాత్మిక శక్తుల దృష్టిలో మరింత శుభకరంగా నిలుస్తుంది. ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకోవాలి అని ఖచ్చితంగా ఏ శాస్త్రము కూడా చెప్పడం లేదు. వీలు కలిగిన రోజులలోనూ పండుగలు, ప్రత్యేక రోజులలో ఇంటిని శుభ్రంగా తుడుచుకుంటే చాలు. ప్రతిరోజు కూడా దీపాన్ని పెట్టేవారు ప్రతిరోజు ఇంటిని తుడవాల్సిందే అనే నియమము ఎక్కడా లేదు. వీలును బట్టి కేవలము పూజా గదిని శుభ్రం చేసుకుంటే చాలు. శరీరము శుద్ధిగా ఉండి మనస్సు దేవుడిపై లగ్నం చెయ్యగలిగితే ఆ భగవంతుడి యొక్క శుభ ఆశీర్వాదాలను మీరు తప్పకుండా పొందుతారు. శుభ ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.